Praise the Lord. పునరుద్ధానుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా శుభాభివందనాలండి. బాగున్నారా? యేసయ్య మీ అందరినీ ఆశీర్వదించునుగాక. అనుదిన వాత్సల్యత అను నేటి వాక్య ధ్యానాంశాన్ని ఉదయకాలం ధ్యానించుకుందాం రండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుంచి నేటి వాక్య ధ్యానం. వీలైతే మీరందరూ బైబిల్ తెరిచి వాక్యాన్ని గమనించండి. 40వ కీర్తన మొదటి మాట నేను చదువుతాను. దావీదు రాసిన కీర్తన. యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకుంటుని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను. యేసయ్యకి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్లారా, దైవ జనాంగమా, చదవబడిన ఈ వాక్య భాగంలో కీర్తనకారుడైన దావీదు ఎంత చక్కటి మాటను ఇక్కడ ప్రస్తావించాడండి. ఏమంటున్నాడు? యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకుంటుని అన్నాడు. దావీదు అంటున్నాడండి, నేను సహనముతో కనిపెట్టుకుంటుని అన్నాడు. ఈ రోజున సహనం ఎక్కడైనా ఉందా అండి? ఓర్పు ఎక్కడైనా కనబడుతుందా అండి? ఈ సహనం ఓర్పు లేనందువలనే వ్యాపారాల్లో నష్టం కలుగుతుంది. ఈ సహనం ఓర్పు లేనందువలనే కుటుంబాల్లో విడాకులు ఎక్కువైపోతున్నాయి. ఈ సహనం ఓర్పు లేనందువలనే పిల్లలు కూడా ప్రయోజకులు కాలేకపోతున్నారు. ఈ సహనము ఓర్పు లేనందువలనే దేశంలో గొడవలు, కొట్లాట్లు, సమస్యలు ఎక్కువైపోతున్నాయి. నేనంటాను, ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీరు దేవుణ్ణి సొంత రక్షకుడుగా అంగీకరించిన బిడ్డలు ఎవరైనా సరే, వారు దైవ సేవకులైనా విశ్వాసులైనా మరెవరైనా కావచ్చండి. దావీదు ఎలాగూ సహనంతో కనిపెట్టాడో, ఎలాగూ సహనంతో ఎదురు చూచాడో, ఎలాగూ దేవుని సన్నిధిలో ఆయన మొర్రపెట్టాడో, నిశ్చయంగా మనకు కూడా అనుభవం ప్రభు అనుగ్రహించునుగాక. ఇంతకీ ఎందుకు సహనంతో కనిపెట్టాడు? ఇంతకీ ఎందుకు ఆయన మొర్ర పెడితే యేసయ్య ఆలకించాడు అని మనం ఆలోచిస్తే, ఇక్కడ దావీదు ఎటు చూసినా సమస్యలు కనబడుతున్నాయి, ఎటు చూసినా నిందలు అవమానాలే కనబడుతున్నాయి. ఆ వాటన్నిటిని జ్ఞాపకం చేసుకుని మాటను ప్రస్తావించాడు. ఆయన నాకు చెవి యొగ్గి నా మొర ఆలకించెను అంటాడు. అంటే సహనంతో కనిపెట్టుకుంటున్నానంటే సహనం కోల్పోయే సమస్యలు ఏయో వచ్చుంటాయి. బాగా నేను మొర్రపెట్టాను, దేవుడు నాకు ఆలకించాడు అంటే మొర్రపెట్టుకునే సమస్యలు ఎన్నో ఆయనకు వచ్చినాయి. ఇంతకీ ఏమొచ్చినాయి అని మనం ఆలోచన చేస్తే, నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను అంటాడు. నాశనకరమైన గుంటలో నుండి. చూశారండి, సౌలు గారు దావీదును చంపాలని, నాశనం చేయాలని, అతన్ని చంపి ఒక గుంటలో పాతి పెట్టేస్తే పేడబోతుందని శతకోటి ప్రయత్నాలు చేస్తూ వచ్చాడు. కృపగలిగిన దేవుడు ఎన్నడూ విడిచిపెట్టడు. రెండవ మాట, జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను అంటాడు. ఏంటండి జిగటగల దొంగ ఊబిలో నుండి అంటే? ఒక దారం చిక్కుపడితే అది బయటికి రాదండి. దానిని ఓపెన్ చేయాలంటే శతకోటి ప్రయత్నాలు చేయాలి. నేను చిన్నప్పుడు ఒకసారి, మాది చీరాల గ్రామం, ఆ భూములు ఎక్కువ కనుక మేము ఆ ఎడారి ప్రాంతానికి వెళ్ళినప్పుడు నీళ్లు తక్కువ తక్కువగా కనిపించే ఒక గుంట లాంటిది, ఒక ఊపి లాంటిది కనబడింది. నేను అక్కడ ఏదో ఒకటి ఉందని తీసుకున్నాను. వెళితే సర్రమని కాలు కిందకి వెళ్ళిపోయింది. ఈ కాలు దిద్దామంటే ఇది మునిగిపోతుంది, ఇది దిద్దామంటే ఇది మునిగిపోతుంది. అలాగూ మనిషిని నేను ఇక్కడ వరకు మునిగిపోయి పరిస్థితి ఏర్పడింది. వెంటనే అక్కడ చూసిన ప్రజలు పరిగేసుకుంటూ వచ్చి చేయి పట్టుకొని నన్ను పైకి లేపారు. చూశారండి, ఊబంటే మనిషిని మింగేస్తుంది. అలా ఎంత కిందకైనా అగాధంలో తీసుకెళ్తుంది. అయితే సౌలు ఏం చేశాడంటే, ఏలికేస్తే కాలుకేయడం, కాలుకేస్తే ఏలికేయడం, అతను 30 చెరువుల నీళ్లు తాపేయడం, అసలు ఎంత బాధ పెట్టాడంటే ఒక దొంగ ఊబిలో, అంటే మాట తప్పిన వాడు కదండి సౌలు, నీతిని కోల్పోయిన వాడు కదండి. అసలు దావీదుని చాలా ఇబ్బంది పెట్టాడు. పైకి పంపించినట్టే కూతురు దగ్గరికి పంపిస్తాడు, శత్రువులు పంపించి వాడిని చంపేయండి అంటాడు. అలాంటి జిగట గల దొంగ ఊబిలో ఆ దావీదు చిక్కుకున్న పరిస్థితులు ఎన్నెన్నో. ప్రార్థనా పరుడు కదండి, మొరపెట్టే అనుభవం గలవాడు కదండి, సహనంతో ఎదురు చూసేవాడు కదండి. దేవుడు ప్రార్థన ఆలకించి సహనాన్ని గుర్తించి ఆ ఊబిలో నుండి, ఆ దొంగల చేతిలో నుండి, నాశనకరమైన గుంటలో నుండి పైకి లేవనెత్తి అతని అడుగులంటండి బండ మీద నిలిపి స్థిరపరిచాడంట. యేసయ్యకి మహిమ కలుగును గాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, విన్నారు కదా, ఈ రోజున నువ్వు క్రీస్తులో నిలబడాలన్నా, దేవుని సన్నిధిలో నిలబడాలన్నా, లేదా వ్యాపారంలో నిలబడాలన్నా, వ్యాపారంలో స్థిరపడాలన్నా మొదట నిలబెడతాడు, రెండవది స్థిరపరుస్తాడు. ఈ రోజున నిలబడలేకపోతున్నావు, స్థిరపడలేకపోతున్నావు. కారణం రెండే విషయాలండి. ఒకటి, సహనముతో కనిపెట్టుకో, దేవుని మీద ఆశతో సహనము కలిగి బ్రతుకు. రెండవది, ప్రార్థన కాదు మొర్రపెట్టు, అంగలార్చి ఏడు. శ్రమ ఎంతైనా కావచ్చు, పరిస్థితి ఏదైనా కావచ్చు. సొంత మామగారి అల్లుని చంపుతుంటే రాజుగారి స్థాయిలో ఉంటే మరి చంపాలి కదండి, చంపలేకపోయాడు. ఎందుకో తెలుసా? ఇతగాడు సహనం కలిగిన వాడు, ప్రార్థనా యోధుడు. నేనంట ఈ రోజున నీ చుట్టూత కలవరాలు కన్నీళ్ళ మధ్యలో కాపురం చేస్తున్నావేమో బిడ్డా, నాకు తెలియదు నాన్న. తల్లి, నువ్వు ఏ శ్రమను అనుభవిస్తున్నావో నాకు తెలియదమ్మా. ఓ నా తండ్రి, ఏ దొంగ ఊబిలో నువ్వు చిక్కుకున్నావో నాకు తెలియదు తండ్రి. ఎవ్వరికి చెప్పుకోలేకుండా ఎందుకు బాధపడుతున్నావు? నమ్మినోళ్ళే మోసం చేశారు కదూ, నువ్వు నమ్మించి షాప్ పెట్టినోళ్ళే నిన్ను మోసం చేశారు కదూ, నమ్మక స్నేహితుడు కదా అని, నమ్మిన స్నేహితుడు కదా అని డబ్బులు ఇస్తే నిన్ను మోసం చేశాడని కలవరపడుతున్నావు కదూ. ఈ విషయాన్ని భార్యకి చెప్పకుండా, బంధువులు చెప్పకుండా ఒక్కడివే నలిగిపోతున్నావేమో. శ్రమ ఏదైనా కావచ్చు, యేసయ్య మీద నువ్వు విశ్వాసం కలిగి సహనం కలిగి మొరపెట్టగలిగితే అన్నిటినీ ప్రతికూలమైన పరిస్థితులన్నీ అనుకూలముగా మార్చి బండ మీద నిన్ను నడిపించి స్థిరపరిచి నిన్ను ఊరేగించునుగాక. దేవుడు ఈ మాటలు దావీదు జీవితంలో ఎలాగూ స్థిరపరిచాడు, తన సింహాసనాన్ని స్థిరపరిచి ప్రపంచానికే ఒక గొప్ప రాజుగా, స్థిరపడిన రాజుగా ఆ గోత్రం నుంచి ప్రభు అయిన యేసుక్రీస్తులు వారు వచ్చి యుగ యుగాలు పరిపాలన చేయబోతున్నాడు. అంత గొప్ప కీర్తికి పాత్రుడుగా నా దేవుడు మీ అందరినీ చేయునుగాక. సహనం కలిగి ఉండు, చిన్నదానికి పెద్దదానికి కంగారు పడకండి. సహనం కలిగి మొరపెట్టే అనుభవంలో ఉండండి. యేసయ్య మీ కార్యములన్నీ సఫలం చేయునుగాక. ఆమేన్. తలలు వంచండి, ప్రార్థన. ప్రేమ కలిగిన మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, ఎన్నో కుటుంబాలు పతనమైపోతున్నాయని గుర్తించి సహనమే ముఖ్యమని, మొరపెట్టే అనుభవం ఉంటే బండ మీద నిలిపి నడిపిస్తావని, స్థిరపరుస్తావని మాట్లాడావు. దావీదుని స్థిరపరిచినట్లుగా, నిలిపినట్లుగా ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ స్థిరపరిచి నిలిపి రాకడకు సిద్ధపరచమని యేసునామాన్ని అడిగి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. Thank you. God bless you. దేవుడు మీ అందరినీ ఆశీర్వదించునుగాక. అనుదిన వాత్సల్యతను ఈ దైవ వర్తమానాలు వింటున్నారు కదూ, అనేకులకు షేర్ చేయండి, అనేకులకు తెలియపరచండి. ప్రభు కృప మీకు తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్.